సుందరకాండ 27వ సర్గ. 26వ సర్గలో సీతాదేవి పరిపరి విధాల తన దురదృష్టాన్ని తలుచుకుంటూ రాముణ్ణి చూడలేకపోవడం తన పుణ్యహీనత అని అనుకుంటూ చాలా విలపించడం, ఆ శోకంలోంచి ఆవిడకి కోపం కూడా రావడం, బాధతోటి లంకా నగరాన్ని శపించడం, త్వరలోనే లంకా నగరము శ్మశానంలా అయిపోతుంది, అక్కడున్న ప్రతి ఇంట్లోనూ తను ఇప్పుడు ఎంతైతే బాధపడుతోందో అంత బాధ ఆ లంకలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ అనుభవిస్తుంది అని చెప్పి శపించేస్తుంది. శపించేసి తర్వాత బాధపడుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది అన్నమాట. అయితే ఈ సీతాదేవి మాటలు విన్నటువంటి ఈ రాక్షస స్త్రీలు కొంతమంది చంపి తినేస్తామని మీదకెళ్ళి బెదిరిస్తారు. కొంతమంది ఏమో రావణాసురుడికి ఈవిడ బెట్టు చేస్తోంది అని చెప్పటానికని వెళ్తారు. ఇంత లోపల త్రిజట అనేటువంటి ఒక రాక్షసి నిద్ర నుంచి లేస్తుందన్నమాట. నిద్ర నుంచి మేల్కొని ఆ రాక్షస స్త్రీలను చూసి అందరినీ ఒకసారి అదులిస్తుంది, అందరినీ ఒకసారి తిడుతుంది. ఏయ్, మీరందరూ ఏం చేస్తున్నారు అసలు? ఆవిడ చుట్టూ మూగి ఎందుకు ఆవిడ అలా మాటలతోటి హింసిస్తున్నారు? ఆవిడ ఎవరనుకుంటున్నారు? మహాపతివ్రత. ఇప్పుడే నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో మన లంకా నగరం అంతా కూడా నాశనమైనట్టు, మన నాయకుడు మరణించినట్టు వచ్చింది. మనకి కీడు కలగకుండా ఉండాలంటే ఈవిడ పాదాలని పట్టి మనం క్షమించమని అడగాలి తప్ప ఇలాగా ఆవిడని చుట్టుముట్టకూడదని చెప్పేసి అందరినీ తిడుతుందన్నమాట. ఆ రాక్షస స్త్రీలందరూ కూడా భయపడతారు. ఏంటి, మన లంక నాశనం అయిపోయిందా, మన రాజు మరణించాడా, ఏమొచ్చింది నీ కల, చెప్పు చెప్పు అని వాళ్ళంతా కూడా అడుగుతారనమాట. అప్పుడు త్రిజట తన స్వప్న వృత్తాంతాన్నంతా ఇలా చెప్తోంది. రామలక్ష్మణులు తెల్లటి పట్టుబట్టలు కట్టుకుని తెల్లటి మాలలు ధరించి ఏనుగు దంతంతో చేసినటువంటి పల్లకి ఎక్కారు. 1000 తెల్లని హంసలు ఆ పల్లకీని మోస్తూ వాళ్ళని ఈ లంకా పట్టణానికి తీసుకొచ్చాయి. సీతాదేవి కూడా తెల్లటి పట్టుబట్టలు కట్టుకుని సముద్రం మధ్యలో ఉన్నటువంటి తెల్లటి పర్వతం మీదెక్కి కూర్చుని ఉంది. అక్కడ సీతారాములు ఇద్దరు కూడా కలిశారు. ఎలా ఉందంటే ఆ దృశ్యము సూర్యుడు కాంతితో కలిసినట్టుగా ఉంది. ఇంకోసారి రామలక్ష్మణులు ఇద్దరూ కూడా 4 దంతాలు ఉన్నటువంటి ఏనుగు మీద, పర్వతమంత ఏనుగు మీద ఎక్కి కూర్చుని లంకా నగరంలో ఉన్నటువంటి సీత దగ్గరికి వచ్చారు. అలా వచ్చిన రాముడి ఒడిలోకి సీతాదేవి వెళ్ళి ఎక్కి కూర్చుంది. కొంచెం సేపు అయ్యాక ఆవిడ మెల్లగా ఆయన ఒళ్ళోంచి లేచి అక్కడే ఆవిడ చేతికి అందుతున్న సూర్యచంద్రులని తుడుస్తూ కనిపించింది.
అంటే ఇదంతా కూడా త్రిజటకి కలలో కనిపించిందండి. ఆవిడ కల రకరకాలుగా రకరకాలుగా వస్తుంది. అదంతా కూడా ఆ రాక్షస స్త్రీలకి వివరిస్తూ ఉంది. ఇంకా ఇలా చెప్తోంది. ఒకసారేమో రాముడు తెల్లటి 8 వృషభాలు కట్టినటువంటి రథం మీద వస్తున్నట్టు, వేరొకసారి తెల్లని 8 గుర్రాలు కట్టినటువంటి రథంలో వస్తున్నట్టు కనబడుతోంది. సీతారామ లక్ష్మణులు ఆ దివ్యమైన విమానాన్ని ఒకటి ఎక్కేసి ఉత్తరం వైపు వెళ్ళిపోతున్నట్టు కనిపించింది. ఆ రామలక్ష్మణుల యొక్క దివ్య తేజస్సుని నేను కలలో స్పష్టంగా చూశాను. పాపాత్ములు ఎలాగైతే స్వర్గంలో నివాసం చేయలేరో అలాగే ఈ రావణాసురుడు ఈ రాముణ్ణి గెలవడం అనేది అసాధ్యం. అంతేకాదు, ఆ కలలో మన రాజు రావణాసురుడు ఎలా కనిపించాడో తెలుసా అంటూ రావణుడు కలలో ఎలా కనిపించాడో చెప్తోంది త్రిజట. అతడు ఎర్రని వస్త్రాలు, ఎర్రని గన్నేరు పూల మాలలు ధరించి, శరీరానికి నూనె రాసుకుని నూనె త్రాగుతూ, ఒళ్ళంతా నూనె పూసేసుకుని నూనె తాగుతూ ఒళ్ళు తెలియని స్థితిలో నేల మీద పడి ఉన్నాడు. ఇంకొకసారి గుండు గీయించుకుని నల్లని వస్త్రాలు ధరించి పుష్పక విమానంలోంచి కింద పడిపోయాడు. అతన్ని ఒక స్త్రీ ఈడ్చుకుంటూ పోతోంది. అంటే ఎవరండి? మృత్యుదేవతేగా. మరొకసారి ఎర్రని మాలలు ధరించి శరీరమంతా ఎర్రని లేపనాలు పూసుకుని మతిలేని వాళ్ళలాగా నవ్వుతూ నాట్యం చేస్తూ గాడిదలు కట్టినటువంటి రథాన్ని ఎక్కి వెళ్ళాడు. మరోసారి గాడిదలు ఎక్కిన రథాన్ని ఎక్కి దక్షిణం దిశగా వెళ్ళిపోతూ భయంతో ఆ గాడిదల మించి తల్లకిందులుగా కింద పడిపోయాడు. వెంటనే లేచి ఒంటి మీద ఉన్న బట్టలన్నీ చింపేసుకుని దిగంబరంగా నిలబడి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ అనరాని మాటలన్నీ మాట్లాడుతూ మలం నిండిన గోతిలో పడిపోయాడు. ఎర్రని వస్త్రాలు ధరించి శరీరం అంతా బురద పూసుకున్నటువంటి ఒక స్త్రీ రావణాసురుణ్ణి దక్షిణం వైపు ఈడ్చుకుని వెళ్ళిపోతోంది. కుంభకర్ణుడు, రావణాసురుడి కుమారులు కూడా శరీరం అంతా నూనె పూసుకుని కనిపించారు. వరాహం మీద రావణుడు, ముసలి మీద ఇంద్రజిత్తు, ఒంటె మీద కుంభకర్ణుడు దక్షిణ దిశగా వెళ్ళిపోయారు. ఒక విభీషణుడు మాత్రం తెల్లని మాలలు ధరించి, తెల్లటి వస్త్రములు ధరించి, శరీరానికి మంచి గంధం పూసుకుని తెల్లటి చిత్రం కింద నిలబడి ఉన్నాడు. ఒక వానరుడు దూతగా వచ్చి ఈ లంకనంతా కూడా అగ్నికి ఆహుతి చేశాడు. లంకలో భవనాలు, గోపురాలు కూలిపోయాయి.
నగరమంతా సముద్రంలో మునిగిపోయింది. ఈ సీత మహాసాధ్వి, రాముడికి అత్యంత ప్రియురాలు. ఈమెని భయపెట్టినా దూషించినా రాముడు సహించడు. అందుకని ఈవిడ్ని భయపెట్టడాలు దూషించటాలు మానేసి ప్రసన్నరాల్ని చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైనా స్త్రీ కష్టాలలో ఉన్నప్పుడు ఆమె సమీపంలో ఉన్నవారికి ఇలాంటి స్వప్నాలు వస్తే ఆమె కష్టాల్లోంచి బయటపడుతుంది. కష్టాల్లోంచి బయటపడి అభ్యుదయం పొందుతుంది. ఇప్పటి వరకు మనకి తెలియక ఈవిడ్ని మనము బాధ పెట్టాము. ఇక్కడి నుంచి అయినా ఈవిడ్ని మనం ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అదే మనకి క్షేమం. ఈవిడిది చాలా జాలిగుండె. ఈవిడికి నమస్కరిస్తే చాలు, ఆవిడ మనల్ని క్షమిస్తుంది. రండి, అందరూ వచ్చి ఈవిడికి వెంటనే నమస్కారం చేయండి. సర్వ శుభలక్షణాలు ఉన్నటువంటి ఈ జానకి ఎక్కువ కాలం కష్టాలు ఇంకా అనుభవించదు. త్వరలోనే ఈవిడ కష్టాలు తీరబోతున్నాయి. రావణుడి వినాశనము, రాముడిని ఈమె సమీపించే సమయము దగ్గర పడ్డాయని నాకు అనిపిస్తోంది. ఇదంతా కూడా త్రిజట జానకీదేవి ఎక్కడో దూరంగా విలపిస్తూ కూర్చున్న సమయంలో ఈ రాక్షస స్త్రీలందరినీ కూడా తన దగ్గరికి పిలిచి చెప్తోందనమాట. చెప్తూ ఇంకా ఇలా అంటోంది, అదిగో చూడండి ఆమెని, ఒకసారి ఆమె వైపు చూడండి. పద్మపత్రాల వంటి ఈమె ఎడమ కన్ను అదురుతోంది. ఈమె ఎడమ భుజము ఉన్నట్టుండి పొంగి అదురుతోంది. ఎడమ తొడ కూడా అదురుతోంది. ఇవన్నీ కూడా రాముడు ఈమెకి ఎక్కడో దగ్గరలోనే సమీపంలో ఉన్నాడని సూచిస్తుంది. ఇంకా చూసారా, ఆ చెట్టు గూటిలో ఉన్నటువంటి పక్షి కూడా మాటి మాటికి సీతాదేవిని బాధపడద్దని చెప్తున్నట్టుగా ఎలా కూస్తోందో. పక్షి కూతలు రాముడికి స్వాగతం పలుకుతున్నట్లుగా ఉన్నాయి అంటూ త్రిజట రాక్షసి స్త్రీలకి తన స్వప్న వృత్తాంతాన్నంతా చెప్పింది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సర్గలో చూద్దాం. అంతవరకు సెలవు.